హాయ్ అందరికీ. మరి బెండకాయ మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇవిగోండి హాఫ్ కిలో బెండకాయలు తీసుకుని అవైతే శుభ్రం కడిగేసుకుని పెద్ద పెద్ద ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మూడు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండే పెట్టుకుని అందులో అయితే తగినంత ఆయిల్ వేసుకుని బెండకాయ ముక్కలు అందులో వేసుకుని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. మరి ఈ ఫ్రై అయ్యేలోపు మనం అయితే మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో మూడు టమాటాలు కూడా కోసుకుని వేసేసుకుని అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, అలాగే చెక్క, లోమగ్గ, బిర్యానీ పువ్వు కొంచెం, బిర్యానీ ఆకులు, అలాగే నాలుగు ఎండుమిర్చి, కొంచెం మిరియాలు వేసుకుని ఆవాలు కూడా కొంచెం వేసుకోవాలి. ఇవి మసాలాలు పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ బెండకాయలు అయితే ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన బెండకాయలు పక్కన తీసి పెట్టుకుని అందులోనే ఆ ఆయిల్లో కొంచెం కరివేపాకు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న మూడు ఉల్లిపాయ ఉల్లిపాయలు, అలాగే రెండు పచ్చిమిర్చి అవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అవ్వాలండి, బాగా ఫ్రై అవ్వాలి. ఎందుకంటే మసాలా కర్రీకి గోల్డెన్ కలర్ కలర్లో అయితే రావాలి ఉల్లిపాయ ముక్కలు. బాగా ఫ్రై అయ్యేటప్పటికి మనం ముందుగానే మసాలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఈ బాగా ఫ్రై అయిన తర్వాత ఆ మసాలా అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. చక్కగా ఫ్రై అవ్వాలండి మసాలా, ఉల్లిపాయ అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై అవనివ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనమైతే కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్టు, కర్రీకి కావాల్సిన సరిపడగా కారం ఇవన్నీ వేసుకుని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా మసాలాకు పట్టాలండి. ఉప్పు, కారం, పసుపు అవన్నీ కూడా పట్టేసిన తర్వాత ఇదిగోండి ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలను అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే పట్టవు, ఎందుకంటే ఇవి బాగా ఫ్రై చేసాం కదా, ఫ్రై చేసినందువల్ల తొందరగా ఉడికిపోతుంది కర్రీ అయితే. అందుకనే కొంచెం వాటర్ మాత్రమే వేసుకోవాలి. వేసుకున్నాక ఇంకా మసాలాలు ఏమి వేయ అవసరం లేదు, ఎందుకంటే ముందుగానే మసాలా ముద్ద వేసుకున్నాం కాబట్టి మసాలాలు అయితే వేయ అవసరం లేదు. మరి గుమగుమలాడే బెండకాయ మసాలా కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. అదిరిపోతుంది బెండకాయ కర్రీ అయితే. మరి ఇందులోనే అదిగోండి బెండకాయ కర్రీ అయితే అదిరిపోయింది. ఇదిగోండి ఈ విధంగా అయితే బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది కదా. మరి బెండకాయ కర్రీ చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. సూపర్ ఉంటుంది బెండకాయ కర్రీ అయితే. మరి వీడియో నచ్చింది, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో.